అసలు ఇలా కూడా చేసుకుంటానని అనుకోలేదండి పూజ. అసలు ఫుల్ కోల్డ్ కాఫ్ అనమాట. రన్నీ రోజు ఎక్కువ, మళ్ళీ తలస్నానం ఒకటి చేశానేమో ఇంకా ఎక్కువ అయిపోయింది అనమాట. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? పూజ బాగా చేసుకున్నారా? నేనైతే బాగా చేసుకున్నానండి. చాలా సింపుల్గా చేసుకున్నాను అనమాట. నాకున్న ఓపికతోటే కొంచెం కొంచెంగా చేసుకున్నాను అనమాట. చాలా సింపుల్గా చేసుకున్నానే చెప్పాలి. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ మొత్తం అంతా ఫ్రెష్ అయిపోయి ఇల్లు అవి శుభ్రం చేసుకుంటాం కదండి, అవంతా అయిపోయిన తర్వాత పప్పు నానపెట్టలేదండి. అంటే భయం వేసింది అనమాట, మళ్ళీ రుబ్బగలనో లేదో అన్నట్టు. ఇంకెలాగో నేను పిండి పట్టించింది ఉంది కదండి, మినప్పిండి, దాన్నే నానబెట్టేస్తున్నాను అనమాట. ఒక గ్లాసు మినప్పిండికి 2 గ్లాసులు బియ్యం పిండి వేసి నానబెట్టేస్తున్నాను. ఎందుకంటే బూర్లు వేద్దామని, పూర్ణం బూర్లు, అమ్మవారికి బూర్లును పులిహోర చేద్దామని అనుకుంటున్నాను అనమాట. పరమాన్నం చేద్దాం అనుకున్నాను కానీ ఆవు పాలేమో 2 రోజుల ముందే చెప్పాలండి అని అన్నాడు. ఇంక అందుకే లైట్ తీసుకుని ఇంకా బూర్లు పులిహోర వండేద్దాము అన్నట్టు చేశానన్నమాట. ఇలా చేస్తేనండి ఫస్ట్ మనము నానబెట్టేసుకుంటే మనం ప్రసాదం చేసేటప్పటికి మంచిగా నానుతుంది అనమాట. ఇంకా నేను సరిపోదేమో అన్నట్టు ఇంకా హాఫ్ గ్లాస్ వేసి మళ్ళీ ఒక గ్లాసు బియ్యపిండి వేసాను. ఫస్ట్ అలా వేస్తేనే సరిపోయేదేమో, ఇంకా ఎక్కువైపోయినట్టు అనిపించింది మళ్ళీ వేస్తే. ఇంక సరే అని కలిపేసి, అంటే మనం గట్టిగా బూర్ల పిండికి గట్టిగా కలుపుకోవాలి కదండి, అలా గట్టిగా కలుపుకుని నానబెట్టేసాను అనమాట. దోశలు అవి చాలా బాగా వస్తున్నాయండి ఇలా చేస్తుంటే. అందుకే బూర్లు కూడా ఎలా వస్తాయో అన్నట్టు స్టార్ట్ చేశాను అనమాట. నేనైతే ఎప్పుడు ఇలా పిండి నానబెట్టి చేయలేదు.
జరుగు.
నేను అలా సున్నాలు చుట్టానే. చాలే, thank you.
అది ఏంటి బొమ్మ సున్నలు?
పొద్దున్నే ఇల్లు గుమ్మాలు కడిగేసి ముగ్గులు పెట్టాను కదండి, అందుకని తను కూడా పెడుతుందంట. సరే అని నేను ఊరుకున్నాను అనమాట. అంటే పక్కన ఎక్కడ ఖాళీ లేనట్టుంది, ఇంట్లో వేసింది అనమాట. నేను లేనండి, బయటికి వెళ్ళాను. అంటే పూలు అవి తీసుకురావడానికి వెళ్ళాను అనమాట. సాయంత్రం నిన్న గురువారం సాయంత్రం బాగా వర్షం పడిందండి మాకు ఇక్కడ, అందుకని ఏం తీసుకొచ్చుకోలేదనమాట. నేను ఇంకా కుక్కర్ పెట్టేసి వెళ్ళి మా హస్బెండ్ని చూసుకోమని చెప్పి విజిల్ వస్తే 2 విజిల్స్ వస్తే కట్టేయమని చెప్పి వెళ్ళాను. ఈలోగా ముగ్గు వేసుకుందనమాట. ఫస్ట్ అయితే ఎవరైనా కానీ శనగలు ఇలాగా శనగపప్పు కానీ శనగలు కానీ ఏమన్నా మనము వేయించుకోవాలి అని అంటే ఫస్ట్ ఒక ఉడుకు రానిచ్చిన తర్వాత పైన పొంగు తెల్లగా వస్తుంది కదండి, అది వంపేసుకుని తర్వాత కుక్కర్ పెట్టుకోండి. అలా అయితే మనకి గ్యాస్ ఫామ్ అవ్వదు అనమాట, ఈజీగా డైజెషన్ అవుతుంది. అందుకే ఒకవైపు ఏమో ఇలా కుక్కర్ పెట్టాను, ఇంకోవైపు పులిహోర పోపుకి తాలింపు పెడుతున్నానండి. శనగలు కాదు పల్లీలు, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర వేసేసి పోపు వేసిన తర్వాత చింతపండు పులుసు పోసేయడమేనండి. చాలా ఈజీగానే అయిపోతుంది. పరమాన్నం చేద్దాం అనుకున్నానండి, కానీ ఆవు పాలు దొరకలేదనమాట. అంటే ఒక రోజు ముందు చెప్పాలండి అని చెప్పారు. సరే అని నెక్స్ట్ వీక్ ఎప్పుడైనా చేసి పెట్టచ్చులే అని ఇంక బూరెలు ప్రసాదం వండుతున్నాను కదా, స్వీట్ ఏదో ఒకటి చేస్తున్నాను కదా అని ఊరుకున్నాను అనమాట. నేను దీంట్లో అల్లం కూడా వేసానండి, చిన్న ముక్క, అందుకని బెల్లం కూడా వేసాను అనమాట.
ఫోన్లో స్టేటస్ పెట్టు.
చింతపండు అల్లం బెల్లం కాంబినేషన్ చాలా బాగుంటుందండి. గుళ్ళో పులిహోర ఉంటుంది కదా, అలా అంత బాగుంటుందన్నమాట. ఇంకా మా అమ్మాయికి స్నానం చేసి రెడీ చేసేసి నేను కూడా దేవుడి దగ్గర రెడీ చేసానండి. ఫస్ట్ అయితే ఇలా పెట్టాను అనమాట. దీనికి మొన్న డిఐవై షేర్ చేశాను కదండి, కార్న్ పీల్తో ఫ్లవర్స్, అవి చాలా బాగున్నాయండి. ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. చూస్తున్నారు కదా మీరు, నేను కవర్లో పెట్టి ప్యాక్ చేశాను, నీట్గానే ఉన్నాయి. కాకపోతే నేను దానికి డెకోలంకి అంటించాను కదా, ఒక్క నిమిషం కూడా ఉండలేదన్నమాట, పడిపోయినాయి. కాకపోతే కింద నేను ఒక ప్లేట్లో వాటర్ పోసి ఆ ఫ్లవర్స్ అన్నీ అరేంజ్ చేశాను అనమాట. అవి మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. నేను ఇలాగా సింపుల్గా కలసం పెట్టుకొని పూజ చేసుకున్నానండి. ప్రసాదం కింద బూర్లు పులిహార చేశానన్నమాట. ఇది బూర్లు ఎలా చేశానంటే నేను ఆయిల్లో డీప్ ఫ్రై చేయలేదండి. ఎందుకంటే డాక్టర్ డీప్ ఫ్రై అవాయిడ్ చేయమన్నారు. ఎందుకంటే మేము మా ఇద్దరం, మా హస్బెండ్ నేను ఉన్నదానికంటే నేను ఒక 5 kgs 4 kgs ఎక్కువ ఉన్నాను, ఆయనేమో ఒక 6 kgs ఎక్కువ ఉన్నారనమాట. డీప్ ఫ్రై అవాయిడ్ చేయండి, కొన్ని రోజులు వాకింగ్ చేయండి అని చెప్పారు. అందుకే ఒక 2-3 మంత్స్ స్ట్రిక్ట్గా ఫాలో అవుదాము అన్నట్టు మేము డీప్ ఫ్రై చేయలేదండి. నేను ఆ పూర్ణం చేశాను కదండి, ఆ పూర్ణాన్ని దాని పేరేంటి పిండిలో డిప్ చేసేసుకుని పొంగనాలు దాంట్లో వేసాను అనమాట. ఇవి కూడా సేమ్ అదే టేస్ట్ ఉంటాయి, కాకపోతే మరీ అంత కమ్మగా ఉండవండి. మనం డీప్ ఫ్రై చేస్తే అంత కమ్మగా ఉంటాయండి, అంత ఉండవు. కానీ మ్యాచ్ చేయొచ్చు అనమాట, టేస్ట్ని ఈక్వల్గా చేసుకోవచ్చు. అలాగే నేను ఫస్ట్ ఆయిల్ వేసి చేశాను కదండి, తర్వాత నెయ్యి వేసి చేశాను అనమాట. అసలు వస్తాయా రావో అన్నట్టు నేను ఇది ఫస్ట్ టైం చేశానండి. అంటే ఇంతకుముందు ఒకసారి చేశాను కానీ ఇంత అదేమో పిండి రుబ్బి చేశాను అనమాట. ఇదేమో పొడి పిండి ఉంటుంది కదండి, అది నానబెట్టి చేశాను అనమాట. అందుకని ఇవి వస్తాయో రాదో అన్నట్టు చేశాను అనమాట. ఇవి కూడా చాలా బాగా వచ్చినాయండి. అలాగే చాలా సాఫ్ట్గానే ఉన్నాయి. కాకపోతే టేస్టే కొంచెం వేరియేషన్ ఉందన్నమాట. అది కొంచెం కమ్మగా ఉంటాయి కదండి, ఇవి కొంచెం కమ్మదనం మిస్ అయింది, ఎందుకంటే డీప్ ఫ్రై చేయలేదు కదా అందుకోసం. కానీ ఇంచుమించు టేస్ట్ చాలా బాగుందన్నమాట. ఎవరైనా కావాలనుకుంటే ట్రై చేయండి. డైట్ చేసే వాళ్ళు ఉంటారు కదా, ఎక్కువ క్యాలరీస్ ఎక్కువ తీసుకోకూడదు అనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగున్నాయండి. దానంత కమ్మగా ఉండవు కానీ అవి డీప్ ఫ్రై చేసిన వల్ల అంత టేస్ట్ వస్తాయి, కానీ ఇవి కూడా టేస్ట్ సిమిలర్గానే ఉంటాయి అన్నమాట. ట్రై చేయండి ఎవరైనా. ఇంకా అవి అయిపోయిన తర్వాత ఈవినింగ్ 2 బూర్లు ప్రసాదం స్వీట్ ఇవ్వాలి కదండి. అలాగే 2 తమలపాకులు, 2 వక్కలు, అలాగే 2 పూలు, 2 అరటిపళ్ళు పెట్టి తాంబూలం ఇచ్చానండి ఈవినింగ్.
మా ఇంటి చుట్టుపక్కల అందరూ ఊర్లు వెళ్ళిపోయారండి, ఎవరు లేరనమాట. ఒకరికేమో వీలు కాదు, ఒకరేమో ఊరు వెళ్ళిపోయారు, ఎవరు లేరు, ఎలా ఇవ్వాలా అనుకున్నానండి. కానీ భలే ఐదుగురికి ఇస్తానండి ఎప్పుడూను, ఎక్కువ మందికి ఏం పిలవనులేండి. ఎందుకంటే మా చుట్టుపక్కల ఎవరు ఎక్కువ మంది ఉండరనమాట. కొంతమంది ముస్లిమ్స్ ఉంటారు, కొంతమంది రాలేమమ్మ పెద్దవాళ్ళం కదా అంటారు, అలా ఉంటుందన్నమాట. ఇంకా వచ్చే వాళ్ళకు చాలా తక్కువ మంది ఉంటారనమాట. ఎవరు ఉంటారులే, ఎవరు ఉంటారో ఎవరు ఉంటారో అనుకుంటూ ఉన్నాను. కానీ లాస్ట్ వరకు మాత్రము 5 మెంబర్స్కి ఇచ్చేసాను. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి, అమ్మవారే వచ్చి తీసుకుందా అన్నట్టు అనిపించింది అనమాట. ఒక ఆవిడేమో ఇద్దరు పిల్లల్ని వేసుకుని వచ్చిందనమాట, సంతాన లక్ష్మిలాగా. అమ్మయ్య బతికిచ్చారు ముగ్గురు వాళ్ళ పిల్లల్ని. ఒక్కోసారి పిల్లలు రారనమాట, మేము రాము అని అంటారు కదండి చాలామంది. అందుకని ఆవిడొక్కడే వస్తారేమో, ఇంకా ఇద్దరు కావాలి ఎలాగో అనుకున్నానండి. కానీ వాళ్ళిద్దరు పిల్లల్ని తీసుకుని వచ్చారనమాట. నాకైతే చాలా సంతోషం అనిపించింది. లాస్ట్ వరకు ఒక ఐదుగురికి ఇచ్చేసాను అమ్మయ్య అన్నట్టు అనిపించింది అనమాట. అమ్మవారే వచ్చారు అన్నట్టు అనిపించింది నాకైతే మనసుకి. ఇలా చేసుకున్నానండి మా వరలక్ష్మి వ్రతము, చాలా సింపుల్గా ఆనందంగా చేసుకున్నాను అనమాట. మళ్ళీ అన్నీ పెట్టేశాను కదండి, శనగలు వేయడం మర్చిపోయాను అనమాట. మళ్ళీ ఓపెన్ చేసి శనగలు వేశాను. అలా ప్యాక్ చేసి ఒక 5 మెంబర్స్కి అలా పెట్టుకున్నాను అనమాట అండి. అలా ప్యాకెట్తో పాటు ఇచ్చేయచ్చు కదా అన్నట్టు. నేను కూడా ఒకరింటికి వెళ్ళి, మా ఖ్యాతి వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి, నేను కూడా ఒకరింటికి వెళ్ళి అదే తాంబూలం తీసుకున్నాను అనమాట. అది అయితే ఏం వీడియోలు తీయలేదండి, ఎందుకంటే ఇక్కడ వాళ్ళెవ్వరూ వీడియోలో కనిపించడానికి అంత ఇష్టపడరు అనమాట. అందుకే నేను తీయలేదనమాట. నాతో పాటు ఎవరు ఇష్టం ఉండదనమాట వీడియోలో కనిపించడానికి, అందుకని ఎవరిని వీడియో తీయలేదండి. మళ్ళీ వాళ్ళు ఫీల్ అవుతారు కదండి వీడియోలో పెడితే, వాళ్ళకి ఇష్టం లేకుండా, అందుకని తీయలేదనమాట. నేను నెక్స్ట్ డే కూడా చూశానండి, గట్టిగా అయిపోతాయేమో అన్నట్టు, కానీ గట్టిగా అవ్వలేదండి. చూడండి లోపలంతా పొడి పొడిగా ఉంది, పైన కూడా చాలా బాగుందండి, సాఫ్ట్గానే ఉందనమాట. ఓహో ఇదేదో భలే ఉందిలే అన్నట్టు అనిపించింది నా మనసుకి. ఇంకా దేవుడికి ఇలా ఇది పెట్టానండి అమ్మవారికి. ఇలాగా నేను my dear sari house share చేశాను కదండి ఒక వీడియో, అందులో తీసుకున్నాను అనమాట. ఇప్పుడు ఆఫర్ పెట్టారండి ఆ షాప్లో. నేను వెళ్ళి ఫస్ట్ ఒకసారి చూసి వచ్చాను, నాకే నచ్చలేదని వచ్చేసాను. మళ్ళీ ఇది చూడండి అని ఇది పెట్టారనమాట అండి. ఇది నాకు నచ్చింది, చాలా బాగుంది. ఇది 900 కాకపోతే నాకు మెంబర్షిప్ కార్డు ఉందండి, అందుకని 10% డిస్కౌంట్ ఇచ్చారు. అందుకని 800 అట్లా పడినట్టుందండి. ఇది చాలా బాగుంది శారీ, లైట్ వెయిట్గా ఉంది, సాఫ్ట్గా ఉంది. నాకైతే చాలా నచ్చింది అనమాట. కంఫర్ట్గా ఉంటుంది కట్టుకుంటే అన్నట్టు ఉంది, తొందరగా కూడా కట్టేసుకోవచ్చు. పళ్ళు ఇలా ఇచ్చారండి, బ్లౌజ్ చూపించాను కదా అదిగోండి. 899 అంటే నాకు 10% మెంబర్షిప్ కార్డు ఉంది కాబట్టి 10% డిస్కౌంట్ ఇచ్చారండి. చూసారు కదండి మా ఇంటి వరలక్ష్మి వ్రతం ఇలా చాలా సింపుల్గా జరిగిందండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అంతవరకు ఉంటానండి. Take care and bye bye.